ఇక్కడ మనము చూస్తే యేసు ప్రభువుని ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంట? ఒక రక్షకుడుగా వచ్చాడంట. ఈ మాటను కూడా చాలామంది బైబిల్లో చాలామంది రక్షకులు ఉన్నారండి. మరి మీ యేసు ప్రభువే ఎందుకు రక్షకుడు? దానికి రుజువేంటి? యేసు ప్రభు రాకముందు పాత నిబంధనలో చాలామంది రక్షకులు వచ్చారు. ఆయన పంపితే వచ్చామని చెప్పిన వారు చాలామంది ఉన్నారు. మరి ఈయన రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని చాలామంది యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చిన పనిని ఎగతాళి చేస్తున్నారు, గేలి చేస్తున్నారు. అయితే ఇదో వారికి తెలియచేయాలి, నా విలువ ఏంటో వారికి చెప్పాలి అని అన్యులకి ఇశ్రాయేల్ని అమ్మేశారు. అమ్మేసిన తర్వాత ఇంకా దేవునికి ఇశ్రాయేలులతో ఏ పని లేదు. అంతే కదా, మనం ఒకరికి ఒక బిడ్డనిచ్చేసినా లేకపోతే ఒక వస్తువు ఇచ్చేసినా ఆ వస్తువుకి మనకి ఏ సంబంధము ఉండదు. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు వారికి అప్పగించిన తర్వాత వారి మనవిని ఆలకించడం ఆపేశాడు దేవుడు, వారితో మాట్లాడడం ఆపేశాడు. వారు ఏది చెబుతున్నా కూడా వినకుండా దేవుడు దూరంగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తున్నారంట? దేవునికి మొర్ర పెడతా ఉన్నారంట. హల్లెలూయా. మొర అంటే ఎలా వస్తుందో తెలుసా? కడుపులో నుండి వస్తుంది మొర. మాట అయితే గొంతులో నుండి వస్తుంది. బాధ ఎక్కడి నుండి వస్తుంది మనకి? ఈ కడుపులో నుండి, గుండెల్లో నుండి బయటికి వస్తుంది. ఇశ్రాయేలీయుల బాధ ఎలా ఉందంటే మొరపెట్టేదానిలాగా ఉందంట దేవుని సన్నిధిలో. ఒక్కొక్కసారి మనకి కష్టం వస్తే కానీ దేవుని విలువ తెలియదు. శ్రమ వస్తేనే కానీ దేవుడంటే ఎలాంటి వాడో తెలియదు. అలాంటి స్థితిలో ఈ ఇశ్రాయేలు ప్రజలకి కూడా నేను ఎలాంటి వాడినోనని తెలియజేయడం పడడం కోసం దేవుడు ఏం చేస్తాడంట? ఇశ్రాయేలీయుల్ని చేయి విడిచిపెట్టినప్పుడు, మొరపెట్టడం ప్రారంభించినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించాడంట. హల్లెలూయా. అవునండి, దేవుడు ఎలాంటి వాడోనని మనకి తెలియచేయాలి అంటే శ్రమ పెడతాడు, అంతకు మించి ఎక్కువగా ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమించినంతగా ఈ భూమి మీద ఎవ్వరు కూడా మనల్ని ప్రేమించలేరు.
మనిషి కాసేపు ప్రేమిస్తే ఇంకోసారి కోప్పడతాడు, ఇంకోసారి అసహించుకుంటాడు, ఇంకోసారి ద్వేషిస్తాడు. అయితే దేవుని ప్రేమ ఎలా ఉంటుందంట? దానికి కొలత లేనిదిగా ఉంటుందంట. హల్లెలూయా. అలాంటి దేవుని ప్రేమ ఇశ్రాయేలీయుల మీదకి తిరిగి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయుల్లో ఉన్న ఒత్నీయేలు అనే ఒక వ్యక్తితోటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంట. మాట్లాడి ఆ ఒత్నీయేలుని ఇశ్రాయేలు ప్రజలకు న్యాయ విధులు నేర్పించే వ్యక్తిగా, యుద్ధమును చేసే వ్యక్తిగా ఇశ్రాయేలు ప్రజలకి ముందుగా దేవుడు ఉంచాడు. హల్లెలూయా. ఆ ఒత్నీయేలుకు పెట్టబడిన పేరేమిటంట? రక్షకుడు. ఇప్పుడు చాలామంది ఈ రక్షకుడు అనే మాటని, యేసు ప్రభు కూడా రక్షకుడు అంటే చాలామంది అంటారు, అవును రక్షకుడు అంటే మీ దేవుడు ఒక్కడైనా బైబిల్లో ఉంది, మీ యేసయ్య ఒక్కడైనా బైబిల్లో ఉంది, చాలామంది రక్షకులు ఉన్నారు బైబిల్లో, వారికి వీరికి తేడా ఏమిటి అని చాలామంది ఏం చేస్తారంటే, పాపం కొంచెం బైబిల్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. యేసు ప్రభువుకి ఈ ఒత్నీయేలుకి ఉన్న తేడా ఏమిటంటే, ఇశ్రాయేలుల ప్రజలని విడిపించడము కోసము ఒత్నీయేలు రక్షకుడుగా నియమింపబడ్డాడు. అయితే యేసు ప్రభు ఎవరి కొరకు నియమింపబడ్డాడంట? సర్వలోకమునకు రక్షకుడుగా నియమింపబడ్డాడంట. హల్లెలూయా. రక్షకుడు అంటే ఈయన శరీర సంబంధమైన పోరాటమును చేస్తూ ఉన్నాడు ఒత్నీయేలు. శరీర సంబంధమైన పోరాటం ఏంటంటే, ఇంట్లో ఒక తండ్రి ఒక బిడ్డని, ఒక ఆడబిడ్డని ఎలా సంరక్షిస్తాడో, లేకపోతే ఆ కుటుంబాన్ని ఎలా పోషించాలి, ఆ కుటుంబ అవసరతలు ఎలా తీర్చాలి అని ఒక తండ్రి ఎలా ఆలోచిస్తాడో, అలా ఒత్నీయేలు కూడా ఇశ్రాయేలీల యొక్క క్షేమము కోసము ఆలోచిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలుల ప్రజల్ని ఎలా విడిపించాలి, వారితో ఎలా యుద్ధము చేయాలి అని ఆలోచిస్తూ వారు యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఆ యుద్ధములో ఈ ఒత్నీయేలు కూడా ఉన్నాడంట. హల్లెలూయా. అంటే సలహాలు ఇవ్వడమే కాదు, సలహాలు చెప్పడమే కాదు, ఆ సలహాలని కార్యరూపం అయ్యేదాకా కూడా అక్కడ నిలవబడే వ్యక్తి ఒత్నీయేలు. మన జీవితాల్లో చాలామంది మనుషులు ఎదురవుతారు, మాటలు మాత్రం చాలా చెప్తారు, చేతుల్లోకి వచ్చేటప్పటికి ఏమంటారు, మాకు తెలియదండి, మాకు సంబంధం లేదండి. ఎందుకంట ఏదైనా కష్టం వస్తుందేమో అని మనుషులైతే తప్పించుకొని వెళ్తాడు, కానీ ఒత్నీయేలు ఎవరంట? రక్షకుడు. ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించడానికి దేవుడు నిలవబెట్టుకున్న వ్యక్తి, దేవుని సింహముగా నిలవబడిన వ్యక్తి. ఇశ్రాయేలు ప్రజలని ఎవరు కూడా చెరిపివేయకుండా వారి యొక్క క్షేమము కోసం నిలవబడిన వ్యక్తి ఈ ఒత్నీయేలు. ఆ ఒత్నీయేలు ఇశ్రాయేలు ప్రజలతో కలిసి యుద్ధము చేసినప్పుడు ఏదైతే వీళ్ళు బయలును ఆరాధిస్తున్నారో, బయలును పూజిస్తూ ఉన్నారో వారినందరినీ జయించడానికి దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద తన హస్తమును ఉంచాడంట. హల్లెలూయా. అంటే ఈ రక్షకుడు ఎవరంట? మనుష్యుల యొక్క శరీర సంబంధమైన అవసరాలు తీర్చే రక్షకుడు ఒత్నీయేలు. మరి యేసు ప్రభువు ఆయనను కూడా రక్షకుడు అంటున్నాడు కదా. యేసు ప్రభు కూడా రక్షకుడు అని పిలువబడుతున్నాడు కదా. మరి ఆయనకి ఈయనకి ఉన్న తేడా ఏమిటంటే, యేసు ప్రభుకి బైబిల్లో ఒక పేరు ఉంది. ఆ పేరు ఏమిటంట? పాపుల రక్షకుడు. హల్లెలూయా. ఎవరి రక్షకుడైనా? పాపుల రక్షకుడు. ఈ భూమి మీద ఏ మనిషికి లేని అధికారము, ఏ వ్యక్తికి లేని అధికారము ప్రభువైన క్రీస్తుకు మాత్రమే ఉంది. అందుకే గొర్రెల కాపరులకి దూత వచ్చి చెబుతుంది, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అనే మాటకు అర్థం ఏమిటంటే అభిషక్తుడు, దేవుని చేత అభిషేకము నొందిన వ్యక్తి, దేవుని చేత ఈ భూమి మీదకు పంపబడిన వ్యక్తి, దేవుని యొక్క యూదా సింహముగా నిలవబడిన యేసయ్య ఆయన. ఆయనకున్న ఇంకొక పేరేమిటో తెలుసా? ఆయన మనుష్యుల యొక్క ఆత్మకి, మనిషి యొక్క శరీరానికి కూడా రక్షకుడై ఉన్నాడు. హల్లెలూయా. ఒత్నీయేలేమో ఇశ్రాయేలుల కొరకు యుద్ధము చేసి వారి కొరకు రక్షకుడుగా నిలవబడితే, యేసు ప్రభువు మాత్రం మనందరి కొరకు ఆయన ప్రాణమును బలిగా అర్పించి, ఆయన రక్తమును కార్చి మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి ఈ భూమి మీదకి రక్షకుడుగా వచ్చాడు. హల్లెలూయా. దానికి బైబిల్లో ఒక ఊరు దేవుని గురించి సాక్ష్యము చెబుతుంది, ఈయన రక్షకుడు అంటే మేము ఎలా నమ్మాము అని. దానికి సాక్ష్యం ఏమిటంటే, చాలామంది మనల్ని అడుగుతారు, ఆయన రక్షకుడంటే మేము ఎలా నమ్మాలి? ఆయన రక్షకుడని మేమెందుకు అంగీకరించాలి? ఆయన దేవుడని మేమెందుకు ఒప్పుకోవాలి అని ఈ భూమి మీద మనల్ని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వారందరికీ దేవుడు బైబిల్లో ఒక ఊరిని చూపిస్తూ ఉన్నాడు సమాధానముగా. ఆ ఊరేమిటంట సమరయ అనే పట్టణము. యోహాను సువార్త 4వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం.
మా మట్టుకు మేము విని
చదువు. మా మట్టుకు మేము
ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
చాలండి, హల్లెలూయా. ఏమనుకుంటున్నారంట వీళ్ళు? వారి మట్టుకు వారు నమ్మారంట. అక్కడ నమ్మడానికి కూడా కొన్ని సంభవాలు జరుగుతాయి, అవన్నీ మనకి దాదాపుగా తెలుసు. సమరయ స్త్రీని దేవుడు దర్శించినప్పుడు ఆమె ఎటువంటిదోనని, ఆమె మనస్సు ఎలాంటిదోనని, ఆమె ఎవరోనని ఆమె జీవితం అంతా యేసు ప్రభు చెప్పినప్పుడు ఈ సమరయ స్త్రీ ఏం చేసిందంట? నేను మెస్సియాను కనుగొన్నాను అని తన ఊరిలోనికి వెళ్ళి సాక్ష్యము చెప్పినప్పుడు ఊరి ప్రజలందరూ యేసు ప్రభుని చూడాలని ఆశపడ్డారంట. యేసు ప్రభుని చూడాలని ఆశపడి ఆ ఊరు గ్రామము గ్రామం అంతా కూడా ఆయన దగ్గరకు వచ్చి యేసయ్యని అడుగుతున్నారంట, మా ఊరికొచ్చి 2 రోజులుండే యేసయ్యా, మా ఊర్లో నువ్వు 2 రోజులుండే యేసయ్యా అని ఆ సమరయాలోని ప్రజలు అడిగినప్పుడు యేసు ప్రభు 2 దినాలు వారితో ఉన్నప్పుడు వారు యేసయ్యలో ఏం చూసారంట? వారు విన్న వాటిని కన్న వాటిని బట్టి ఈయన లోకరక్షకుడని మేము నమ్ముతూ ఉన్నాము. హల్లెలూయా. ఎవరంట యేసు ప్రభు దేవుడు రక్షకుడు అని సాక్ష్యము చెబుతుందంటే సమరయులు, అంటరాని వారు, యూదులకి మిగతా గోత్రాలన్నిటికీ కూడా దూరంగా బ్రతికే ఈ ప్రజలు కనుగొన్నారంట లోకరక్షకుణ్ణి. ఈరోజు మనము కూడా మన జీవితంలో యేసు ప్రభువుని గురించి ఎన్ని కార్యాలు జరిగినా, ఎన్ని అద్భుతాలు జరిగినా, ఎన్ని స్వస్థతలను మనం అనుభవించినా ఆ కొంత సమయం వరకే మనము ఉండి దేవుని దగ్గర తర్వాత ఏమైపోతాం? దూరంగా జరిగిపోతాం. కానీ ఈ సమరయులు అంటున్నారు, మేము నిజముగా నమ్ముతున్నాం.
రిలీజ్ చేస్తున్నాం, రిలీజ్ చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. అమ్మగారు తీయండి.
చప్పట్లు కొట్టండి. అన్నీ చెప్పాలా? గట్టిగా చెప్పండి, గట్టిగా. కట్టెనుగా, చదవండి, కట్టెనుగా బలిపీఠమునే. బలిపీఠం అంటే ఏంటండి? హృదయాన్ని దేవుడి కోసం కట్టాలా. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో బలిపీఠం ఎలా ఉండేదంటే వస్తు రూపంగా ఉండేది. ఈ రోజుల్లో బలిపీఠం ఎవరిది? దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు? హృదయమే. హల్లెలూయా. కట్టెనుగా బలిపీఠమునే అంటే మన హృదయాలు దేవుడి కోసం కట్టుదుము గాక. ఆమేన్.